ఇక తెలంగాణలో లోక్సభ సమరం ముగిసింది. ఇక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫైట్ హీటెక్కిస్తోంది. ఈ నెల 27న జరిగే ఎమ్మెల్సీ ఎన్నికపై ప్రధాన పార్టీలు తమ పట్టు నిలుపుకునేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నాయి. ప్రైమ్ టైం దగ్గర పడే కొద్దీ ప్రచారాన్ని స్పీడ్ పెంచాయి.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారంలో ప్రధాన పార్టీలు దూసుకుపోతున్నాయి. బీజేపీ అభ్యర్థిగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఏనుగు రాకేష్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న బరిలో ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. 3 జిల్లాల పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఎన్నికల ఇన్ఛార్జ్లను నియమించి ప్రచారంలో జోరు పెంచాయి. ఎలాగైనా గెలవాలన్న లక్ష్యంతో అభ్యర్థులకు మద్దతుగా పార్టీ సీనియర్లు ప్రచారంలో పాల్గొంటున్నారు. తమ పార్టీ మద్దతిచ్చిన అభ్యర్థిని గెలిపించాలంటూ పట్టభద్రులను ప్రసన్నం చేసుకుంటున్నారు. ఇక గులాబీ పార్టీ నుంచి బరిలో ఉన్న రాకేష్ రెడ్డి తరఫున ప్రచారంలో పాల్గొన్నారు BRS working president KTR. Khammam జిల్లా ఇల్లందు, కొత్తగూడెం సభల్లో పాల్గొన్న ఆయన అధికార కాంగ్రెస్ పై నిప్పులు చెరిగారు.
6 గ్యారంటీలని గతంలో ఎన్నడూ చేయని విధంగా గత తప్పులన్నీ సవరించుకొని బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తామని ఊదరగొట్టి ఉపన్యాసాలిచ్చి మొత్తానికి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 5-6 నెలల్లోనే తెలంగాణలో ప్రజలకు కూడా అర్థమైంది, మార్పు మార్పు అని ఓటేసిన పాపానికి ఏం జరిగింది.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తయినా ఏ ఒక్క హామీని నెరవేర్చలేకపోయిందని మండిపడ్డారు బీజేపీ నేత ఈటెల రాజేందర్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఆయన ఖమ్మంలో పర్యటించారు. యువతకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిన తర్వాతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు అడగాలని ఈటెల డిమాండ్ చేశారు.
స్వయంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ రాష్ట్రంలో 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పింది. మీరు నిరుద్యోగ యువకులని, గ్రాడ్యుయేట్స్ని ఓట్లు అడిగే ముందు మీరు 4,000 రూపాయలు క్లియర్ చేస్తే తప్ప మీకు ఏం ముఖం పెట్టుకొని వస్తారు అని చెప్పి ఇవాళ వాళ్ళ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. నిరుద్యోగ యువకులకు ఇచ్చేటువంటి 4,000 రూపాయలు క్లియర్ చేస్తేనే మీరు ఓట్లు అడగాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇటు కాంగ్రెస్ నుంచి బరిలో ఉన్న చింతపండు నవీన్ కోసం మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లో మీటింగ్లు నిర్వహిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. మొత్తానికి వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఈ నెల 27న ఎన్నిక జరగనుండటంతో అన్ని రాజకీయ పార్టీలు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి.